Hey beautiful people, welcome back to my YouTube channel. So చాలా డేస్ తర్వాత, ఒక లాంగ్ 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 గ్యాప్ తర్వాత ఒక షాపింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా nampally exhibition గురించి. సో లాస్ట్ వీడియో చూసే ఉంటారు. నేను ఇప్పుడు ప్రెసెంట్ హైదరాబాద్కి మూవ్ అయ్యాను. సో ఇక్కడికి షిఫ్ట్ అయ్యాక ఫస్ట్ షాపింగ్ వీడియో అనమాట. సో మీరు ఫ్యూచర్లో ఇంకా చాలా షాపింగ్ వీడియోస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హైదరాబాద్లో ఉండి నాంపల్లి ఎగ్జిబిషన్కి ఎవరు వెళ్ళకుండా ఉంటారు? నేనైతే లాస్ట్ 4 to 5 years నుంచి ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్తున్నాను. ఇయర్ ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. అన్ని థింగ్స్ ఒకే ప్లేస్లో దొరుకుతాయి. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎన్నో స్టాల్స్, ఎన్నో షాపింగ్కి సంబంధించిన స్టాల్స్ వచ్చి అక్కడ స్టాల్స్ పెడుతూ ఉంటాయన్నమాట. సో ఒక్కసారి ఎవరైనా విజిట్ చేస్తే, ఒకవేళ హైదరాబాద్లో ఉంటే మాత్రం తప్పకుండా ఎవ్రీ ఇయర్ వెళ్తారు నాకు తెలిసిన మటుకైతే, ఎవరికైతే షాపింగ్ అంటే ఇష్టమో. సో నేను కూడా వెళ్ళాను ఈసారి. బట్ ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయినా, కాజ్ ఇంట్లో ఆర్యా ఉండే. సో ఆర్యాని ఎక్కువసేపు ఒంటరిగా వదలలేము కాబట్టి ఒక 2 to 3 అవర్స్లోనే షాపింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చాను. అండ్ ఈసారి వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ థింగ్స్ తీసుకోవద్దు, బయటికి ఎక్కడికి వెళ్ళక కొత్త డ్రెస్సెస్ అన్నీ వేసుకోకుండా అలానే ఉన్నాయన్నమాట. సో ఏది పడితే అది పిచ్చి పిచ్చిగా కొనుక్కోవద్దు, ఏదైనా నచ్చితే చూద్దాం. మెయిన్గా నేను ఈసారి ఇట్లా బెడ్షీట్స్ కానీ అండ్ అట్లా ఇంటికి సంబంధించిన థింగ్స్ తీసుకుందాము. అండ్ ఇంకొకటి నాకు చికెన్ కారీ కుర్తీస్ అంటే చాలా ఇష్టము. నాకు ఒకటే ఒకటి ఉంది. అవి రెగ్యులర్గా అయితే ప్రైస్ ఎక్కువనే ఉంటాయి. నాంపల్లి ఎగ్జిబిషన్లో ఈ చికెన్ కారీ కుర్తీస్ అనేవి ఎన్ నెంబర్ ఆఫ్ స్టాల్స్ ఉంటాయి. రీజనబుల్ ప్రైజెస్కి తీసుకోవాలి. చికెన్ కారీలో వెరైటీస్ చూడాలంటే తప్పకుండా నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాల్సిందే. మేబీ ఫిబ్రవరి 15th అనుకుంటా లాస్ట్ డేట్ అని చూశాను నేను. గూగుల్ చేసి చూస్తే లాస్ట్ డేట్ ఫిబ్రవరి 15th అని ఉండే. అది రైటో కాదో మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. చికెన్ కర్రీ కుర్తీస్ ఇంకా అన్ని థింగ్స్ అఫోర్డబుల్ ప్రైస్లో. ఇంక ఇది లాస్ట్ డేస్ కాబట్టి చాలా తక్కువకి ఇస్తున్నారు. ఇంకా మీరు బార్గెన్ చేసినంత ఓపిక అనమాట. మీ ఓపిక ఉన్నంత ఎంతవరకు బార్గెన్ చేస్తే అంత తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నారు. కాజ్ వాళ్ళు కూడా 45 డేస్ అవుతుంది వచ్చి స్టాల్స్ పెట్టుకొని. సో లాస్ట్ మూమెంట్లో అవన్నీ మిగిలించుకొని తీసుకొని వెళ్ళిపోతే వాళ్ళకు కూడా ఏమొస్తుంది. సో ప్రాఫిట్స్ ఎక్కువగా ఉన్నా లేకపోయినా సో మంచి ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు, లైక్ హోల్సేల్ ప్రైజెస్. సో చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఏదైనా A to Z things అక్కడ దొరుకుతాయి. ఇంటికి సంబంధించినవి కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, అండ్ వుడెన్ థింగ్స్ కానీ, లేకపోతే క్రోకరీ ఐటమ్స్ కానీ, అండ్ మన ఇయర్ రింగ్స్, బట్టలు, చెప్పులు అన్నీ ఇక చెప్పనవసరం లేదు. ఇక నేను మెన్షన్ కూడా చేయలేను, నాకు గుర్తు కూడా లేదు. అట్లా అన్నీ ఉంటాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. అండ్ నా బడ్జెట్ కూడా నేను జస్ట్ 3000 పెట్టుకున్నాను. ఆ 3000లో నేను తీసుకున్న థింగ్స్ అంటే చెప్పాలంటే ఎక్కువే వచ్చినట్టు. ఎందుకంటే జనరల్గా మనం బయట ఎప్పుడన్నా మనం షాపింగ్ చేయాలంటే ఓ 3000లో 2 డ్రెస్సెస్ కూడా రావు. సో అట్లా అనమాట. నేను ఈ 3000లో ఏమేమి తీసుకున్నానో మీకు ఈ వీడియోలో ఇప్పుడు చూపించబోతున్నాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. అండ్ నా ఛానల్ని మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. సో ఈ వీడియోలో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఈ బెడ్ కవర్. సో ఇది డబల్ కాట్ బెడ్ అనమాట. అసలు ఎంత తక్కువ ప్రైస్ అంటే క్వాలిటీ కూడా చాలా బాగుండే. జస్ట్ 400 రూపీస్కే, మనం బార్గెన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళే 400 400 అనేసి బోర్డ్స్ పెట్టి 400కే ఇస్తున్నారు. ఇంకా అట్లా తక్కువ చేసి ఫిక్స్డ్ ప్రైస్ పెట్టినా ఏమో ఇంకా ఏం తక్కువ చేయలేదు. సో ఇది 400కి వచ్చింది. ఇది డబల్ బెడ్ది. మనం దీన్ని బెడ్ స్ప్రెడ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. అండ్ మనం కప్పుకోవడానికి బ్లాంకెట్స్ యూజ్ చేయకుండా ఇది యూజ్ చేయొచ్చు అనమాట. అసలు లెంత్ చూడండి, డబల్ బెడ్ కదా, పెద్దగా వచ్చింది. అండ్ ఇది 2 సైడ్స్ యూజ్ చేయొచ్చు అనమాట, రివర్సబుల్.
ఒక సైడ్ ఇలా ఉంది డిజైన్, ఫ్లోరల్ వచ్చింది. ఇవి అదే స్టార్టింగ్లో వెళ్తే ఇది 1000 రూపీస్ అట్లా చెప్పి 800కి అలా ఇచ్చారంట. ఇంకా ఇది లాస్ట్ డేస్ కాబట్టి జస్ట్ 400కే ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ థిక్గా ఉందన్నమాట. లోపల ఒక 4 to 5 layers అయితే ఉన్నట్టుంది. క్వాలిటీ అయితే మస్తు ఉండే. చాలా డిజైన్స్ ఉండే ఇందులో ఇంకా. బట్ ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్. ప్యూర్ కాటన్ అయితే కాదు. సో కొంచెం సిల్కీ సిల్కీ లైక్ పాలిస్టర్ క్లాత్ లాగా ఉందన్నమాట. సో ఇదన్నమాట 400 రూపీస్. మీరు వెళ్తే మాత్రము ఇవి అస్సలు మిస్ అవ్వద్దు. ఒక డ్రెస్ తక్కువ చేసుకున్నా పర్లేదు కానీ ఇవి మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి అస్సలు దొరకవు. లైక్ మన అంటారు కదా బొంతలు, ఆ బొంతల టైప్ అన్నమాట ఇవి. తెలిసే ఉంటుంది మీకు. ఒక 2 to 3 layers లోపల వేసి మంచిగా సాఫ్ట్గా మెత్తగా ఉండేటట్టు స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు కదా అట్లా. అండ్ దీని మీద ఒకసారి డిజైన్ కూడా చూడండి, ఇట్లా డిజైన్ వచ్చింది. 400 రూపీస్కి ఎక్కడ వస్తుంది అసలు? మనకు సింగిల్ బెడ్షీట్ కూడా రాదు, అలాంటిది మనకు బెడ్ స్ప్రెడ్ వస్తుంది. సో దీన్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా నెక్స్ట్ నాకు కొంచెం డోర్ మ్యాట్స్ అవసరం ఉండే అనమాట. అవి ఎక్కడైనా దొరుకుతాయి, కామనే. బట్ నాకు ఇంకా వెళ్ళాను, కనిపించాయి కాబట్టి తీసుకున్నాను. ఎక్కడన్నా దొరుకుతాయి, బట్ నేను ఇంకా అవసరం ఉండే అండ్ ప్రైస్ కూడా ఓకే, ఎక్కడైనా అదే ప్రైస్ ఉంటుంది కావచ్చు. 50 రూపీస్ ఇది. మంచిగా చాలా లెంత్ వచ్చింది. అండ్ ఇవి మెషిన్ వాష్ కూడా, మెషిన్ వాష్ చేసుకోవచ్చు వాషింగ్ మెషిన్లో. ఇది వీవింగ్ డిజైన్ ఉంది, మంచిగా కనిపిస్తాయి and rough and tough use చేసుకోవచ్చు. ఇది ఒకటి అండ్ సేమ్ కలర్స్ ఇవైతే ఒక 2 తీసుకున్నాను. మొత్తం ఒక 4 తీసుకున్నాను అంతే, 50 ఈచ్. సో 200లో ఇది అయిపోయింది. ఇంకా ఈ 2 కలర్స్ నేను అక్కడ కంగారులో నేను వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. 2 సేమ్ కలర్ తీసుకున్నా అనుకున్నా కానీ అదొక కలర్ ఇదొక కలర్ వచ్చేసింది. సో ఇదన్నమాట. మీకు దీనిది కూడా క్వాలిటీ తెలుస్తుంది. నాకు తెలిసి డీమార్ట్లో కూడా 50 రూపీస్కి ఇలాంటి క్వాలిటీ అయితే లేదు. ఇవి 80 రూపీస్ అట్లా ఉంటాయి డీమార్ట్లో కూడా. సో ఇంకా అక్కడ 50 అనేసరికి ఇంకా దాన్ని బార్గెన్ కూడా చేయలేము, తీసేసుకున్నాను. ఇదన్నమాట. సో ఈ డోర్ మ్యాట్స్ 200లో వచ్చేసాయి మనకు. ఒక క్లోత్స్ అయితే లైక్ ఒక 4 టైప్స్ తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి లైక్ నైట్ వేర్ యూజ్ అవుతుంది. ఎంత తెలుసా ప్రైస్? జస్ట్ 200 రూపీస్ మాత్రమే. నేను వెళ్ళిన ప్రతిసారి అక్కడ స్టాల్స్లో కాకుండా నాంపల్లిలో ఒక టేబుల్ లాగా పెట్టుకొని మనకి ప్యాంట్స్ అమ్ముతారనమాట. మ్యాక్సిమం అక్కడ ఇంపోర్టెడ్ ప్యాంట్స్ ఉంటాయి. మనం వాటిని క్యాజువల్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు, ఇంట్లో నైట్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా మంచి క్వాలిటీ ఉంటే మనము బయటికి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. చూడండి, సిమిలర్ చూడడానికి జీన్స్లా ఉంది, బట్ జీన్స్ అయితే కాదు.
చాలా కలర్స్ ఉంటాయి. నాకెందుకో ప్యాంట్స్‌లో ఇట్లా ఆడ్‌గా రకరకాల కలర్స్ అస్సలు వేసుకోబుద్ధి కాదు. ఉంటే జీన్స్‌లో అయితే బ్లూలో various types of blues like light blue కానీ, కొంచెం డార్క్ బ్లూ అండ్ బ్లాక్ లేదా క్రీమ్ are grey అంతే యూజ్ చేయాలనిపిస్తుంది. లైక్ కొందరు అంటే అది అందరికీ అది ఎవరిష్టం వాళ్ళది. బట్ నాకైతే గ్రీన్ కలర్ ప్యాంట్స్ లేకపోతే మజెంటా పింక్ కలర్ ప్యాంట్స్ అట్లా వేసుకుంటారు కదా, నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. సో ఇదైతే దీని ప్రైస్ ఎంతో తెలుసా? జస్ట్ 200 రూపీస్ మాత్రమే. మేబీ స్టార్టింగ్ ఎగ్జిబిషన్ స్టార్ట్ అయినప్పుడు వెళ్తే ఒక 400కి అట్లా ఇచ్చారు కావచ్చు. ఇప్పుడు మాత్రం అన్బిలీవబుల్ ప్రైస్ అనమాట. జస్ట్ 200 రూపీస్ మాత్రమే. ఇలాంటివి కావాలనుకునే వాళ్ళు చాలా తక్కువ ప్రైస్లో ఎన్నంటే అన్ని కొనుక్కోవచ్చు. ఈ క్వాలిటీలో అస్సలు రావు బయట ఎక్కడన్నా తీసుకుందామంటే. చూడండి ఎంత బాగుందో. నేనైతే దీన్ని నైట్ వేర్గా యూజ్ చేయను, బయటికి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మన క్యాజువల్ ప్యాంట్స్ ఉంటాయి కదా, అట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మా కజిన్స్ కూడా వచ్చారని చెప్పాను కదా, వాళ్ళకు కూడా నచ్చి వాళ్ళు కూడా ఈ ప్యాంట్స్ తీసుకున్నారు. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. నేను 4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ప్యాంట్స్ ఇంకా ఉన్నాయి నా దగ్గర. సో మన బడ్జెట్ ఇప్పుడు చాలా తక్కువ కాబట్టి ప్యాంట్స్ కూడా ఎక్కువ ఏం చేసుకోవాలని చెప్పి ఒకటే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ థింగ్స్ చికెన్ కుర్తీస్ అనమాట. చికెన్ కారీ కుర్తీస్ పర్టికులర్గా నేను వీటి కోసం వెళ్ళాను. సో ఇది వచ్చేసి రెడ్ వన్. చూడండి ఎంత క్యూట్ ఉందో డిజైన్ చూడండి. చికెన్ కుర్తీస్ కొంచెం కొంచెం కాదు ఎక్కువే ట్రాన్స్పరెంట్ ఉంటాయి. అలానే వేసుకునే వాళ్ళు స్టైలిష్గా అలా వేసుకుంటారు. బట్ నాకు అంత కంఫర్టబుల్ ఉండదు కాబట్టి మనకు అక్కడ లైనింగ్స్ కూడా అడిగితే ఇస్తారనమాట. సో ఇట్లా cotton same lining, same colour lining కూడా తీసుకున్నాను. సో మనం వేసుకుంటే కూడా ఏం సీత్రూ ఉండదు అనమాట ఈ లైనింగ్ వేసుకుంటే. సో ఇది సెట్ అయితే ఎంతకి ఇచ్చారంటే బార్గెన్ చేయగా చేయగా ఈ రెండు కలిపి 500 అనమాట. ఈ కుర్తా అండ్ ఈ లైనింగ్ రెండు కలిపి 500కే వచ్చేసింది. బెస్ట్ ప్రైస్ నన్ను అడిగితే, బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్. మీరు నా ఓల్డ్ వీడియోస్లో చూసింటే ఒకటి లావెండర్ చికెన్ కర్రీ కుర్తా వీడియో ఉంటుంది. అది నేను ఇట్లనే ఎగ్జిబిషన్ టైప్ ఈవెంట్లో దాన్ని 1200కి తీసుకున్నాను. 1200 ఎక్కడ, 500 ఎక్కడ, డైరెక్ట్ హాఫ్ ప్రైస్. ఇంకా హాఫ్ ప్రైస్ కంటే ఇంకా 100 తక్కువే. సో 500 రూపీస్కి ఇంత మంచి కుర్తీ వచ్చిందంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. మీకు ఇది మెషిన్ వర్క్ కాదు, మీకు చూపిస్తాను చూడండి. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి, డిజైన్ ఏర్పడుతుంది కదా, మొత్తం ఇది వీవింగ్ అనమాట, హ్యాండ్ వర్క్ది. సో కొన్ని మెషిన్ వర్క్ కూడా ఉంటాయి, అవి అంత బాగోవు. సో ఇది వచ్చేసి మనకు హ్యాండ్ వర్క్ అని ప్రూఫ్ ఏంటంటే బ్యాక్ సైడ్ ఉన్న థ్రెడ్స్ అనమాట ఇది. సో వేసుకొని కూడా నేను వీడియో యాడ్ చేస్తాను చూడండి. ఇంకొక చికెన్ కర్రీ కుర్తీ వచ్చేసి లైట్ పింక్‌లో తీసుకున్నాను. యాక్చువల్లీ అక్కడ ఇంకా చాలా కలర్స్ ఉండే. అంటే ఒక డిజైన్ మీద ఒక 7-8 కలర్స్ అయితే ఉండే. నాకెందుకో అంత నచ్చలేదు. అండ్ నాతో వచ్చిన మా కజిన్స్ ఏమో ఈ కలర్ బాగుందక్క, ఈ కలర్ తీసుకో అన్నారనమాట. సో ఫన్నీ పార్ట్ ఏంటంటే అక్కడ చాలా సేపు చూసానా, చూసి ఇంటికి తెచ్చుకున్నాక చూస్తే ఇది and red one same designs ఉన్నాయన్నమాట. జస్ట్ ఇక్కడ నెక్ పార్ట్ దగ్గర డిఫరెంట్‌గా వచ్చింది. బట్ మిగతా ఈ బాడీ పార్ట్ డిజైన్ ఉంది కదా, మీరు ఇంతకుముందు ఇది చూసారు కదా, అది ఇది సేమ్ డిజైన్ ఉందన్నమాట. నేనైతే అసలు ఎప్పుడు ఇంతే అవుతది. ఒక 10 వస్తువులు తెచ్చుకుంటే దాంట్లో కొంచెం డ్యామేజ్‌దన్నా ఉంటది. లేకపోతే సేమ్ ఉన్న వీటిలో ఏమైనా 2, 3 తీసుకుంటే సిమిలర్‌వి రిపీట్ చేస్తూ ఉంటాను. అనుకోకుండా అట్లా అయిపోయింది. ఇంకా నేను మస్తు ఫీల్ అయ్యాననమాట. ఇంత తక్కువకొచ్చింది మంచిగా తీసుకుందామని అనుకుంటే 2 సేమ్ తీసుకున్నా కదా అని కొంచెం ఫీల్ అయ్యాను. ఇంకేమనిపించింది, మళ్ళీ ఎళ్ళి ఎక్స్‌చేంజ్ చేసుకుందాము అని కూడా అనుకున్నాను. బట్ చాలా దూరము. 1 అవర్ పట్టింది ఎళ్ళడానికి. ఇంకా అంత రిస్క్ నేను చేయలేకపోయినా. 500 రూపీస్ కోసం మళ్ళీ అక్కడికెళ్ళి రావడం ఒక ఖర్చు అండ్ వేస్ట్ ఆఫ్ టైం. ఎట్లాగూ ఒకేసారి వేసుకోము కదా, ఎప్పుడో వేరే వేరే ఈవెంట్స్‌కి వేసుకుంటాం కాబట్టి ఓకే పోనీలే అనుకుని ఉంచుకున్నాను. కలర్ మాత్రం బాగుంది. మీకు ఈ రెండిట్లో ఏ కలర్ నచ్చిందో చెప్పండి కామెంట్ సెక్షన్‌లో. సో ఇంతకుముందు చూసారు కదా, సేమ్ అలానే వచ్చింది. బ్యాక్ సైడ్ ఇది కూడా వేసుకొని నేను చూపిస్తాను చూడండి. చికెన్ కారీ కుర్తీస్ హోల్సేల్ ప్రైస్లో కావాలంటే numaish తప్పకుండా విజిట్ చేసి పక్కా కొనుక్కోండి. ఇంత తక్కువ ప్రైస్లో అసలు ఎప్పటికీ దొరకవు. ఇంకా ఇవే కాకుండా నేను ఇవే తీసుకుందామని వెళ్ళాను కాబట్టి ఇవే తీసుకున్నాను. ఇంకా ఈ చికెన్ కారీ కుర్తీస్లో మంచి మలై ఫ్యాబ్రిక్ ఉన్నాయి అండ్ టాప్ అండ్ బాటమ్ వస్తాయి చూడండి, ఆ సెట్స్ ఉండే అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉండే. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కుట్టించుకునే ఓపిక కూడా లేదు. అండ్ టాప్ అండ్ బాటమ్ అంటారా 1000 ఎబోనే ఉన్నాయి. సో నాకు సింపుల్గా ఉండాలని చెప్పేసి ఈ 2 తీసుకున్నాను. సో ఈ కుర్తీకి లైనింగ్ కూడా అక్కడే తీసుకున్నాను. ఇవి కాటన్ది, వాళ్ళు ఇస్తారు, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్ ఉంటాయి. సో ఈ కుర్తా తీసుకుంటే కుర్తాతో పాటే లైనింగ్ తీసుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే కుర్తా తీసుకొని లైనింగ్ బయట తీసుకుందామని వెతికితే సేమ్ కలర్స్ అస్సలు దొరకవు. సో ఎక్కడైతే కుర్తాస్ తీసుకుంటామో దాంతోపాటు ఇవి కూడా వస్తాయి, అక్కడే తీసేసుకోండి. ఇంకో క్యూట్ థింగ్ తీసుకున్నాను, స్కర్ట్ తీసుకున్నా. అసలు స్కర్ట్ తీసుకుందామని ప్లాన్ లేకుండే, మా కజిన్ స్కర్ట్స్ తీసుకుంటా అని చూస్తుండే. అలా చూస్తుంటే నాకు కూడా అందులో ఒకటి నచ్చింది. సో ఇదన్నమాట.
నాకైతే మస్తు అనిపించింది. ఎలాస్టిక్ కూడా మంచి క్వాలిటీ ఉంది. అండ్ గేరా కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. ఇది లాంగ్ లెంత్ స్కర్ట్ అనమాట. మన యాంకిల్ వరకు వస్తుంది. అండ్ ఇట్లా కింద వచ్చేసి పైపింగ్ ఇచ్చారు బ్లాక్ కలర్ థ్రెడ్ తోటి. మస్తు అంటే మస్తు క్యూట్ ఉంది. దీన్ని హాఫ్ వైట్ షర్ట్ మీద కానీ ఇట్లా బ్లాక్ షర్ట్ మీద కానీ వేసుకుంటే చాలా క్యూట్ ఉంటుంది. లైక్ బయట అవుటింగ్స్కి వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్ తోటి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 రూపీస్. అందుకే ఆ ప్రైస్ చూడగానే ఇంకా నాకు పెట్టేయొచ్చు దీనికి. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంది. సో ప్రైస్, క్వాలిటీ అండ్ మంచి కలరు అన్నీ ఒకే దాంట్లో దొరకడం చాలా తక్కువ సార్లు జరుగుతుంది. సో అందులో ఇదొకటి అనమాట. అంత నచ్చింది నాకు చూడగానే. సరే ఎప్పుడు వేసుకుంటానో తెలీదు, బట్ మిస్ చేసుకోవద్దని అనిపించింది. అందుకే వెంటనే కొనేసుకున్నా. జస్ట్ 450 రూపీసే. ఇది కూడా వేసుకొని చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి. ఇది అన్నెసెసరీయో నెసెసరీయో నాకు తెలియదు కానీ మా అరవింద్ బాబు కీ చైన్ తీసుకొని రా నాకు ఒకటి అన్నాడు. సో డ్రాప్ చేసి, అబ్బో ఆ లోపల షాపింగ్ అస్సలు అవ్వదు మీది, నేను ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు షాపింగ్ చేసుకుని అయ్యాక కాల్ చేయి, నేను వస్తా, నాకు ఒక కీ చైన్ తీసుకో అన్నాడు అనమాట. సో కీ చైన్ తీసుకుందామని కీ చైన్స్ దగ్గరికి వెళ్ళాను. చాలా అంటే చాలా క్యూట్ ఉన్నాయి. ఈ కీ చైన్ ఏమో నా కోసం తీసుకున్నాను. నేను తీసుకుందామని అనుకోలే, బట్ అరవింద్ బాబుకు వెతికి ఒక కీ చైన్ తీసుకున్నాక నాకు ఇది కనిపించింది. ఎంత బాగుందంటే చూడండి, క్వాలిటీ కూడా మస్తున్నది. ఇది స్టార్ బక్స్ కీ చైన్. ఇది ఇట్లా సపరేట్గా ఇట్లా వచ్చింది. అండ్ దీనికి చిన్న కాయిన్ లాగా ఇది స్టార్ బక్స్ లోగో ఇచ్చారు. అండ్ ఇది చూడండి, పాండా టైప్లో ఉంది, ఎంత క్యూట్ ఉందో, నాకైతే మస్తు నచ్చింది అనమాట. అండ్ కీ చైన్స్ చూస్తూ ఉంటే సడన్గా మా అరవింద్ బాబుకి ఫుట్బాల్ అంటే ఇష్టం అనమాట. సో చూడగానే మెస్సీ కీ చైన్ కనిపించింది. మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నా చూడండి. ఈ మెస్సీ కీ చైన్ ఏమో మా అరవింద్ బాబుకి తీసుకున్నాను. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉంటే సడన్గా విరాట్ కోహ్లీ కీ చైన్ కనిపించింది అనమాట. మా తమ్ముడు క్రికెటర్ అండ్ తనకు విరాట్ కోహ్లీ అంటే పిచ్ అనమాట. సో చూడగానే విరాట్ కోహ్లీ ఇది కనిపిస్తే అరే బాగుంది కదా తీసుకుందామని చెప్పేసి తమ్ముడికి కూడా కీ చైన్ తీసుకున్నాను. అట్లా 3 కీ చైన్స్ మనకు 300 రూపీస్లో వచ్చాయి. సో అట్లా అనుకోకుండా ఈ 3 కీ చైన్స్ తీసుకున్నాను. ఇది ఈచ్ 100 అనమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఇది మనము ఎగ్జిబిషన్ కాకుండా బయట ఎక్కడన్నా తీసుకుంటే 300 అయితే మినిమం ఉంటుంది, అంత బాగుందన్నమాట. అండ్ ఇక్కడ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు దీనికి, రెగ్యులర్ సిల్వర్ కాకుండా. సో మస్తు నచ్చింది నాకు. ఇంకా ఎగ్జిబిషన్లో తీసుకున్న లాస్ట్ థింగ్ ఏంటంటే ఈ బ్రేస్లెట్.
నాకు చూడగానే నచ్చింది. యాక్చువల్లీ నేను ప్రీవియస్ నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళిన వాళ్ళ వీడియోస్ చూశాను. అందులో చాలామంది బ్రేస్లెట్స్ చాలా తక్కువకు ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ బ్రేస్లెట్స్ తీసుకోండి వెళ్ళినప్పుడు అని చెప్పారనమాట. సో అడిగితే కొంచెం డిజైన్ ఉన్నవి 300 to 400, 500 అట్లుండే. ఎంత అడిగినా కూడా అసలు తక్కువ చేయలేదు. ఇదేమో జస్ట్ కడా టైప్ అనమాట. నాకు కడా బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టము. ఇది తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 100 రూపీసే. చాలా క్యూట్ అనిపించింది. 3 తీసుకున్నాము, మా ఇద్దరు కజిన్స్కి 2 అండ్ నాకు ఒకటి అనమాట. మంచిగా ఉన్నది, 100 రూపీస్ పెట్టవచ్చు. సిల్వర్ అండ్ గోల్డ్ ఫినిష్తో వచ్చిందనమాట. కటింగ్ డిజైన్ ఉంది దీని మీద. సేమ్ లైక్ గోల్డ్ రెప్లికా లాగా ఉందన్నమాట. నాకైతే మస్తు నచ్చింది ఇది. సో ఒకసారి పెట్టుకొని చూపిస్తాను. సో ఇలాగ అనిపిస్తుంది చూడండి. ఇది మనము సింగిల్ హ్యాండ్కి బ్యాంగిల్ లాగా వేసుకోవచ్చు, లైక్ I mean bracelet లాగా, లేకపోతే వాచ్తో కూడా పేరప్ చేయవచ్చు. గోల్డ్ కలర్ వాచ్తో కానీ, దీని మీద సిల్వర్ కలర్ కూడా ఉంది కాబట్టి సిల్వర్ కలర్ వాచ్తో కూడా బాగానే ఉంటుంది. ఇదన్నమాట. ఇది కూడా 200 చెప్పారు. 200 చెప్పి ఇంకా లాస్ట్కి 3 తీసుకుంటామంటే 100 రూపీస్కి ఇచ్చారనమాట. పెట్టొచ్చు, పర్లేదు, పాడు కానంత వరకు వేసుకోవడానికి బాగానే ఉంటుంది. సో ఇదన్నమాట నా nampally exhibition షాపింగ్. ఇంకా చాలా తీసుకోవాలని ఉండే, కానీ నా మైండ్ని మనసుని కంట్రోల్ చేసుకొని జస్ట్ 3000 లోపలనే షాపింగ్ చేశాను. ఇంకో 100 తక్కువనే అయినట్టుంది, 2900 అలా. సో నా అతి చిన్న షాపింగ్ అంటే ఇదే హిస్టరీలో. అంటే నాంపల్లికి వెళ్ళి ఇంత తక్కువలో ఇన్ని వస్తువులు తీసుకోవడం అంటే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.